ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, బాయి నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బాయి నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. గోలుకొండకెల్ల మీద గొప్ప తల్లి నీవే, పలకంపేట బాయిలోన బంగారి తల్లివే, కొమరవెల్లి మల్లన్నకు ఎల్లమ్మ మా ఊరాల అక్కవు నీవే ఎల్లమ్మ. కొమురవెల్లి మల్లన్నకు ఎల్లమ్మ మా ఊరాల అక్కవు నీవే ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. 60 శక్తుల తల్లి అందుకో బోనం, 60 శక్తుల తల్లి అందుకో బోనం, బోనమంటే ఎల్లమ్మ తల్లి నీకు ప్రాణం, బోనమంటే ఎల్లమ్మ తల్లి నీకు ప్రాణం. సమ్మక్క సారక్క why Yellamma సల్లంగా మము చూడవో ఎల్లమ్మ. సమ్మక్క సారక్క why Yellamma సల్లంగా మము చూడవో ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బాయి నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. ఇంద్రకీలాద్రి పైన దుర్గమ్మ నీవే, మా తల్లి మంగళ గౌరివి నీవే, తుల్జా భవాని తల్లివే ఎల్లమ్మ, మా ఇంటి ఇలవేల్పువే ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బాయి నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. జమదగ్ని ఇల్లాలు జగన్మాత నీవే, జమదగ్ని ఇల్లాలు జగన్మాత నీవే, పరశురాముని గన్న పాలవెల్లి నీవే, పరశురాముని గన్న పాలవెల్లి నీవే. ఏడేడు బోనాలను ఎల్లమ్మ ఎత్తుకున్న తల్లివి నీవే ఎల్లమ్మ. ఏడేడు బోనాలను ఎల్లమ్మ ఎత్తుకున్న తల్లివి నీవే ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, పుట్ట నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, బాయి నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బాయి నుండి బయటికెళ్ళవో ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి.